అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
చుట్టూ మైదానం, మధ్యలో భూమి లోపల నుండి బయటకు చొచ్చుకొని వచ్చినట్టు కనిపించే అతిపెద్ద రాతి పర్వతం. లింగాకృతిలో ఉండే రెండు అతిపెద్ద రాతి పర్వతాలు చాలా అద్భుతంగా కనిపిస్తాయి. ఈ కొండ ఆకృతే కాదు, ఈ కొండపై నుంచి కనిపించే ప్రకృతి అందాలు కూడా కనువిందు చేస్తాయి. ఇంతకీ ఈ పర్వతం ఎక్కడుందో తెలుసా? ప్రసిద్ధ పుణ్యక్షేత్రం తిరుపతి నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో పెనుమూరులో ఈ పర్వతం ఉంది. భూతలం నుంచి వెయ్యి అడుగుల ఎత్తులో ఉన్న ఈ కొండపైకి ఎక్కితే సుదూరంలో ఉన్న తిరుపతి పర్వతాలు, చుట్టుపక్కల అడవి ప్రాంతాలు చాలా అందంగా కనిపిస్తాయి. ఇక్కడికి వెళ్ళేందుకు బస్సులు, ప్రైవేట్ వాహనాలు కూడా అందుబాటులో ఉంటాయి. రెండుగా చీలినట్టు కనిపించే ఈ పర్వతాలను పార్వతీ పరమేశ్వరులుగా కొలుస్తున్నారు. ఈ పర్వతం పూర్వంలో పులులు నివసించే గుహగా ఉండేదట. ఈ కొండ గుహల్లో తలదాచుకునేవట పులులు. అందుకే ఈ ప్రాంతానికి పులిగుండు అనే పేరు వచ్చిందని స్థానికులు చెబుతుంటారు. ట్రెక్కింగ్ ఇష్టపడే పర్యాటకులు ఎక్కువగా పులిగుండుకు వచ్చేందుకు ఆసక్తి చూపుతారు. పులిగుండు పర్వతం మీదకి ఎక్కేందుకు రాతి మెట్లు, ఇనుప మెట్ల మార్గంలో అందుబాటులో ఉంటాయి. వీటి సహాయంతో మనం కొండపైకి చేరుకోవాలంటే సాహసం చేసినట్లే. పూర్వం ఇక్కడ మెట్లు కూడా ఉండేవి కాదట. భక్తులు నిచ్చెనలు, తాళ్ల సహాయంతో కొండపైకి చేరుకునేవారు. కొండపైన శివాలయం, అయ్యప్ప స్వామి ఆలయాలు ఉన్నాయి. మెట్ల మార్గంలో గణపతి, వెంకటేశ్వర స్వామి, అలమేలు మంగమ్మ తల్లి విగ్రహాలు కూడా మనకు దర్శనమిస్తాయి. పులిగుండు దిగువన ఉన్న పులిగుండేశ్వర ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయాలు మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుగుతాయి. కనుమ పండుగ రోజున పులిగుండేశ్వర స్వామి ఉత్సవాలు జరుగుతాయి. పులిగుండు సమీపంలో సాహస సిద్ధంగా ఏర్పడిన కోనేరు కూడా పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ట్రెక్కింగ్లు, అడ్వెంచర్లు చేసేవారికి ఈ పులిగుండు ఒక చక్కని ప్రదేశం. పులిగుండేశ్వర స్వామిని దర్శించుకుని అందరూ స్వామివారి కృపాకటాక్షాలకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. కానీ ఈ పులిగుండు ఒక అద్భుత యాత్ర అనే చెప్పాలి. ఈ పులిగుండు ఆలయాన్ని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది, కొండ మార్గంలో దారి ఏర్పరిచి ట్రెక్కింగ్ లాగా ఇనుప రాడ్లతో అలాగే మెట్లు నిర్మించి కొండపైకి ఆలయం నిర్మించాలంటే ఎంత కష్టపడి ఉండాలి కదండి. సిమెంట్లు కానీ, ఇసుక కానీ, మేస్త్రీలు, కూలీలు ప్రతి ఒక్కరూ ఈ రాయి దగ్గర నుంచి అసలు మార్గం వేయడమే ఒక అద్భుతం అనుకోవాలి. ఇది మనం చూసామంటే చాలా భయమైన ప్రాంతంగా కూడా కనిపిస్తుంది. చూడండి, కొండపైకి ఎక్కుతూ ఉన్నప్పుడు పక్కన రైలింగ్, రైలింగ్ నుంచి కొద్దిగా మిస్ అయితే కన లోయలో పడిపోతాం. వెయ్యి అడుగుల నుంచి లోయలో పడిపోతాం. జాగ్రత్తగా ఓం నమ శివాయ మంత్రంతో అందరూ పులిగుండేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తారండి. భయం భయంగా జాగ్రత్తగా వెళ్ళినా కూడా ఒక్కసారి కొండపైకి చేరుకోగానే చుట్టూ ఆహ్లాదకరమైన ప్రదేశాలు, కొండలు, ఊర్లు, చేన్లు అన్నీ చూసేసరికి మనం ఎక్కినంత అలసట కూడా అక్కడ అనిపించదు. స్వామివారి దర్శనం జరగగానే ఇంత కష్టపడి పైకి వచ్చినా కూడా ఆహ్లాదకరమైన ప్రదేశం, స్వామివారి ఆలయం చూడగానే ఆ అలసట అంతా తీరిపోతుంది. ఎంత బాగుంటుందో ఒక్కసారి మనం వెళితే కానీ ఆ అనుభవంలోకి రామండి. ఒక్కసారి పులిగుండేశ్వర స్వామి ఆలయంని కొండపైన దర్శించండి. కింద నుంచి చూస్తే గనక కొండపైన చిన్న ఆలయంగా కనబడుతుంది. కానీ పైకి వెళ్ళిన తర్వాత చాలా బాగుంటుందండి ఆలయం. ప్రతి ఒక్కరూ ఒక్కసారి పులిగుండేశ్వర స్వామి ఆలయాన్ని ట్రెక్కింగ్ అనుకోవచ్చు, అలాగే ఒక సాహసయాత్రగా కూడా భావించవచ్చు. అందరూ పులిగుండేశ్వర స్వామిని దర్శించుకోండి. శివరాత్రి పర్వదినాలలో కూడా ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఇక్కడ మనం చూసామంటే పర్యాటకులు ఒకరుగా మాత్రం వెళితే చాలా భయమేస్తుంది. ఒక బ్యాచ్గా ఒక పదిహేను మంది, ఇరవై మంది కలిసి పర్యాటక స్థలాన్ని చూసినట్టుగా ప్లాన్ చేసుకొని మనం వెళ్ళామంటే కనుక ఒకరికొకరు ఉంటారు కాబట్టి అంత భయం అనిపించదు. చూడండి, ఎంత సన్నటి లోయలో మెట్లు నిర్మించడం జరగడం అంటే చిన్న విషయం కాదు. ఎంత సన్న దారి ఉందో చూడండి ఒకసారి. ఆ దారిలో మనం పులిగుండేశ్వర స్వామిని దర్శించుకోవాలి. రెండు కొండల మధ్య ఈ రైలింగ్ చూడండి, ఇనుము రైలింగ్. ఇక్కడ మెట్లు మళ్ళీ వంగి వెళ్ళాలి. చూసారా ఎంత అద్భుత ప్రదేశమో, అలాగే కాస్త భయపడేలాగా ఉంది కదా. ఈ రైలింగ్ కింద నుంచి చూడండి, నేల, చెట్లు, పరిసరాలు అన్నీ కనబడుతున్నాయి. ఈ రాయి దగ్గర నుంచి కాస్త వంగి బాగా చిన్న చిన్న మెట్లు ఉన్నాయి చూడండి. మళ్ళీ రాయి, మళ్ళీ రెండు మెట్లు, పక్కన పడిపోకుండా ఉండడానికి రైలింగ్ ఏర్పాటు చేశారు. ఎంత అద్భుతంగా నిర్మించారో రాయి మధ్య రైలింగ్, అలాగే మెట్లు. ఎంత సన్నదారిలో ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని నడవాలండి. అంత కష్టపడి చేరుకున్నా కూడా మనం ఒక్కసారి పైకి వెళ్ళామంటే మనం చేసిన, మనము పడిన బాధ, కష్టం అన్నీ తీరిపోతాయి. ఎంత బాగుందో చూడండి. ఎంత సన్నటి దారి గమనించారంటే గనక అద్భుతంగా అనిపిస్తుంది. ముసలి వాళ్ళు, అనారోగ్యులు అస్సలు వెళ్ళలేరండి. చిన్నపిల్లలు, హెల్తీగా ఉన్నవారు మాత్రమే ఈ యాత్ర చేయగలరు. రాతి మెట్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇనుముతో చేసిన మెట్లు చూడండి.
ఇక్కడి నుంచి మళ్ళీ ఇనప మెట్లపై వెళ్ళాలి మనం. కొండపై నుంచి కింద దృశ్యాలు గమనించారా? ఇతను చూడండి ఎంత సాహసంగా నిలబడి ఉన్నారో కొండపైన. అలాగే ఈ అద్భుత ప్రదేశాన్ని స్కిప్ చేయకుండా చూసారంటే కనుక పులిగుండేశ్వర స్వామి దర్శనము, పులిగుండేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళే దారి అన్నీ మీరు చూడవచ్చు. ఈ రాయికి రాయికి మధ్య చూసారా ఒక బ్రిడ్జి ఏర్పాటు చేశారు. రెండు రాతి పర్వతాలు అని చెప్పాను కదా, ఈ పర్వతం నుండి ఆ పర్వతంకి మధ్యలో ఒక బ్రిడ్జి ఏర్పాటు చేశారండి. ఆ బ్రిడ్జి ద్వారా ఈ పర్వతం నుండి ఆ పర్వతంకి దాటుకోవచ్చు. పైనుంచి చూస్తే గనక అద్భుత సన్నివేశం మనకు కనబడుతుంది. వెయ్యి అడుగుల ఎత్తు నుండి మనం నేలమట్టాన్ని చూడగలుగుతాము. చూడండి ఒక్కసారి ఎలా కనిపిస్తుందో. రాయికి రాయికి మధ్య బ్రిడ్జి నిర్మాణం అంటే ఎంత కష్టపడి ఉంటారో కదా. చాలా అద్భుత సన్నివేశం అండి. భయంగా కూడా ఉంటుంది నడవడానికి. వెయ్యి అడుగులు ఎత్తు అంటే చిన్న మాటలా? చూడండి ఒక్కసారి మనం కొండపైకి చేరుకున్న తర్వాత నందీశ్వరుడు దర్శనమిస్తాడు. పైనుంచి వ్యూ పాయింట్ చూడండి. వెయ్యి అడుగుల ఎత్తు నుండి నేలమట్టంని మనం చూడవచ్చు. పైన ఆలయం అండి ఇది. నంది శివాలయం చూడండి, శివాలయం చూడండి. దారండి ఇటు నుండి అటుకి, ఈ రాయి నుండి ఆ రాయికి మారడానికి పక్కన వేసిన బండలు. ఒక్కసారి ఈ ఆలయంకి తప్పకుండా దర్శించుకోవాలనిపిస్తుంది కదా. పైనుంచి వ్యూ పాయింట్ అండి. నేలమట్టంలో ఉన్న చెట్లు, ప్రకృతి దృశ్యాలు మనకు కనబడతాయి. చూడండి, ఇదే కొండపైకి ఎక్కిన తర్వాత ఉన్న శివాలయం. ఓం నమ శివాయ. ఈ ఆలయాన్ని ఎంతమంది చూసారో కామెంట్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.